అయితే మందకృష్ణ అన్న, రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయని నీకు తెలుసా తెలియదా? తెలియకపోతే నేను చెప్తున్నా, మనకు రిజర్వేషన్లను వర్గీకరణించకుండా టచ్ చేయకుండానే నీకు అనేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులలో ఆర్థికంగా పైకొచ్చేటువంటి హక్కు ఇప్పుడు నీవు ఉన్నావు, మందకృష్ణ అన్న ఉన్నాడు, మంచిగా లీడర్గా ఋషి మరిగినావు, చాలా హాయిగా ఉంటున్నావు. నువ్వు ఒక ఉద్యోగం ఇచ్చే, ఒక క్లర్క్ ఉద్యోగం ఏమంటే ఇస్తే చేస్తావా? నువ్వు చేయవు. అదేవిధంగా ఆర్థికంగా పేదరికంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలకు ఆర్థికంగా అభివృద్ధి చెందితే వాడు ఉద్యోగం దేగ కూడా దేగడు. ఓ ఐదు ఎకరాల భూమి, ఓ కారు, ఇల్లు, ఒక ఒక పది లక్షల అకౌంట్లో, నీ ఉద్యోగం వద్దు, నువ్వు వద్దురా బాబు అంటాడు. ఆర్థికంగా ఈ దేశం పేదవాన్ని పైకి తేవాలి అని అంబేద్కర్ రాసిండని చెప్తున్నా. అది నీకు కావాలనా? ఏ ఏ గది నాకెందుకు, నాకు ఇదే కావాలి, మీ కాళ్ళల్లో కట్టె పెట్టుడే నా పని అంటావా? చెప్పనా కృష్ణన్న? మీ కాళ్ళల్లో కట్టె పెడితేనే నాకు హాయి ఉంటుంది. మా పూరలను తయారు చేసి మిమ్మల్ని దంతం, మేము పొడుస్తాం, మా గూటం దెబ్బలు, మా ఆ దెబ్బలు, మా ఈ దెబ్బలు. ఏందా ఇది? ఏం పనికి మళ్ళినటువంటి పాశవికం? ఆ ఉక్రెయిన్ రష్యా కొట్లాట కానీ అధ్వానం ఉంది ఇది. లేని దాన్ని పట్టుకొచ్చి. అయితే మొత్తం మీద మొత్తం మీద ఇలా రాజ్యాంగంలో లేని వాటి కోసం ముప్పై ఏళ్ళుగా కొట్లాడి ఎలుక తోలు తెచ్చి, ఇంతకుముందు చెప్పిన ఎలక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపేగా అని తెలుపు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. లేని రిజర్వేషన్ రేజు రేన్ రిజర్వేషన్లలో లేని వర్గీకరణ తీసుకొచ్చి నాకు ఆడు సపోర్ట్ చేసిండు, నాకు ఈడు సపోర్ట్ చేసిండు. నీ వెంకయ్య నాయుడుకి లెస్స ఇంగ్లీష్ వస్తుంది కదా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. వెంకయ్య నాయుడు వచ్చి వర్గీకరణ న్యాయమైనది, ఈ చట్టం ప్రకారంగా చెయ్యొచ్చు అని చెప్పి చదువుమాను, నేను నీ కాళ్ళకు దండం పెడతా, చదువుమాను అంటున్నా. కుట్రలు చేయడం కాదు, తీట మాటలు మాట్లాడి కాళ్ళలో కట్టబెట్టడం కాదు, మంది మీద మన్ను వేయడం పెద్ద కథ కాదు. కానీ ఉన్నది ఉన్నట్టు ఇవాళ రాజ్యాంగానికే మందకృష్ణ లాంటి వాళ్ళ వల్లనే రాజ్యాంగం తూట్లు పడతా ఉంది. మందకృష్ణ లాంటి వాళ్ళు పోయి నరేంద్ర మోడీ ఇక సంకలు ఈగడం వల్ల, నరేంద్ర మోడీ తన సంకలు ఈగడం వల్లనే ఇలా రాజ్యాంగంలో పేదలు ఈ దేశం ఆగమైపోతా ఉన్నది. ఈ దేశం ఎనభై మూడు శాతం నిరుద్యోగం, తొంభై ఐదు శాతం ప్రైవేటీకరణ, తొంభై ఐదు శాతం ప్రైవేటీకరణ, ఎనభై మూడు శాతం నిరుద్యోగం. మళ్ళీ దళితుల దళితులుగా కొట్లాడాల్సింది పోయి కొట్లాడితే దళితులు మా ఇప్పుడు పోయి ఇట్లా ఆయన చూడంగానే ఏడుస్తాడు ఈయన, ఉరవల వల వల ఏడుస్తాడు ఆయన తనకు. ఆయన చూడంగానే ఆవేశం ఈగ వరకు ఆయన తీసి కట్టలు తీసి ఇచ్చే. ఇక ఏమి నేను అదే చెప్పిన, ఎవరెవరు మీటింగ్కి వచ్చినా అందరికీ ఓ పది పది లక్షలు ఈరా పాపం దళితులు అంతా పేదోళ్ళు అని చెప్పిన. మాదిగలంతా ఏం లేవా, ఆదాని అమ్మాయిలకు ఇచ్చిండు కదా ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్. రైట్ ఆఫ్ అంటే ఫ్రీ. మన రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిండు రెండు లక్షలు, అట్లా వాళ్ళకు ఇరవై ఐదు లక్షల కోట్లు చేసిండు. ఇరవై ఐదు లక్షల కోట్లు మన మన రాష్ట్రం మొత్తానికి కలిపి రాష్ట్రం మొత్తానికి కలిసి రైతులకు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల మంది రైతులకు కలిపి రేవంత్ రెడ్డి చేసిన రుణమాఫీ ఎంత అంటే పద్దెనిమిది వేల కోట్లు. ఎంత? పద్దెనిమిది వేల కోట్లు. నరేంద్ర మోడీ ఆదానికి ఒక్కనికే ఇరు పద్దెనిమిది వేల కోట్లు రాష్ట్రం మొత్తాన్ని చేస్తే ఒక్కనికే ఇరవై ఐదు లక్షల కోట్లు. మనకెంత? పద్దెనిమిది వేల కోట్లు అంటే ఇరవై ఐదు లక్షల కోట్లు ఆడ చేసినప్పుడు మాదిగలకు ఒకనొకరి ఇంటికి ఒక కోటి రూపాయలు ఇస్తే అయిపోతుంది కదా ఆయనకు ప్రేమ ఉంటే. ఇట్లా పట్టుకుని అబ్బా ఇట్లా దోగుతున్నాడు ఆయన. అంత డ్రామాలు.